సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము విందామండి. మనము ఏ కోరిక ఉన్నా సరే అమ్మవారిని మనము రాత్రిపూట గనక ఈ ఒక్క మంత్రంతో గనక మనము పలికితే, పిలిస్తే చాలండి, పలికే అమ్మవారు మన వారాహి అమ్మవారు. ఎందుకు అంటే వారాహి అమ్మవారు రాత్రి దేవతగా పేరు పేరు పొందారు. అంటే అమ్మవారు కాశీలో రాత్రిపూట సంచారం చేస్తారు అనేది, సంచారము అనేది చేస్తారు అనేది, అంటే తిరుగుతారు అనేది చాలామంది ద్వారా మనము విన్న వార్త. అమ్మవారు రాత్రి దేవతగా, ఉగ్రదేవతగా కూడా పేరు పొందారు. కాబట్టి అమ్మవారిని మనము రాత్రిపూట పూజిస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయనేది కూడా మనకు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అమ్మవారిని మనము రాత్రి పది గంటల నుంచి రెండు గంటల మధ్యలో గనక అమ్మవారిని గనక మనము ఈ చక్కటి మంత్రంతో మనము పిలిస్తే ముందుగా మన యొక్క కోరిక ఏమిటో, మన ప్రాబ్లమ్స్ ఏమిటో అమ్మవారికి ముందుగా మనం చెప్పుకొని అమ్మవారిని ఈ మంత్రంతో మనం ధ్యానిస్తే అమ్మవారు తీర్చని కోరిక అంటూ ఏదీ ఉండదండి. అంటే అమ్మవారు తప్పకుండా మీ యొక్క కోరికలన్నీ కూడా తీరుస్తారు అని ఉద్దేశం అన్నమాట. అయితే మనము చాలామందికి రకరకాల సమస్యలు, కొంతమంది ఆరోగ్యపరమైన సమస్యలు, కొంతమందికి డబ్బు సమస్యలు, కొంతమంది పెళ్లి కాలేదు, పిల్లలు లేరు, కొంతమంది మనస్సు చికాకు పొంది జీవితం మీద విరక్తి చెంది, కొంతమంది ఇలా రకరకాల సమస్యలతో బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అయితే అమ్మవారిని కనుక మనము ఈ మంత్రంతో రాత్రి సమయంలో కనుక మనము పిలిచినా, పూజించినా, అర్చించినా, ఏం చేసినా కూడా అమ్మవారు తప్పకుండా కరుణిస్తారు అనేది నిజమండి. చాలామంది జీవితంలో వెలుగులు నింపినటువంటి ఈ మంత్రము, అందులోనూ రాత్రిపూట కనుక చదివితే ఇరవై ఒక్కసార్లు చదవండి చాలు. మీ యొక్క కోరికను చెప్పుకోవటం, వీలైతే అమ్మవారికి దీపారాధన చేయటము, దీపారాధన చేయకపోయినా పర్వాలేదు, అమ్మవారిని మనసులో గట్టిగా నమ్మకంతో, నమ్మకం ఉంటే సగం పని అయిపోయినట్టే. ఆ నమ్మకంతో అమ్మవారిని ఈ మంత్రంతో పిలిచి పిలవండి, తప్పకుండా అమ్మవారే స్వయంగా వచ్చి మీ కోరికలన్నీ తీరుస్తారు అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. ఇప్పుడు ఆ మంత్రం అనేది మనం చూద్దాం. బీజాక్షరాలతో కూడిన ఆ మంత్రాన్ని కనుక మనం చదవటం వలన మనకంతా మంచి జరగాలి. ఓం ఐం క్లీం శ్రీం వారాహీదేవి నమః.
ఓం ఐం క్లీం శ్రీం వారాహి దేవియే నమః, ఓం ఐం క్లీం శ్రీం వారాహి దేవియే నమః అనే మంత్రాన్ని గనక మీరు ప్రతినిత్యము రోజు రాత్రి పది గంటల తర్వాత నుంచి రెండు గంటల మధ్యలో మీరు గనక ఈ మంత్రాన్ని మనస్ఫూర్తిగా చిత్తశుద్ధితో అమ్మవారు ఉన్నారు, మా కోరిక తీరుస్తారు అనే నమ్మకంతో గనక మీరు త్రికరణ శుద్ధిగా అమ్మవారిని ఈ మంత్రంతో గనక పిలిస్తే తప్పకుండా అమ్మవారి ప్రసన్నరాలై చాలామంది జీవితంలో వెలుగులు నింపినటువంటి ఈ మంత్రాన్ని మనం కూడా ప్రయత్నిద్దామండి. అమ్మవారిని గనక మనము పిలిస్తే అమ్మవారి కరుణకు మనం పాత్రలమైతే ఇంకా మనకి ఏదీ అడ్డలేదండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అనే విషయము మనందరికీ తెలిసిందే కదండి. కాబట్టి ఈ మంత్రంతో అమ్మవారిని మీరు ధ్యానించండి, పూజించండి, పిలవండి. తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే అమ్మవారు తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు. జై జై వారాహి మాత.